నమస్తే, welcome to our channel. Liquor scam లో mithun reddy arrest అయిన సంగతి మనకు తెలిసిందే. మరి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి మిథున్ రెడ్డిని ఈ రోజు వాళ్ళ తల్లి స్వర్ణలత గారు ములాఖత్ అయ్యారు. ములాఖత్ అయిన వెంటనే ఆమె మీడియాతో మాట్లాడుతూ మిథున్ రెడ్డి గారిని ఒక టెర్రరిస్ట్ గా చూస్తున్నారని, కనీస సదుపాయాలు కూడా కల్పించట్లేదంటూ ఆమె చేసినటువంటి కామెంట్స్ ఏ విధంగా చూడాలి? దీనిపై చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు గౌతమ్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
మిథున్ రెడ్డి గారిని ఒక టెర్రరిస్ట్ గా చూస్తున్నారు, కనీస సదుపాయాలు కూడా ఆయనకి ఇవ్వట్లేదు అంటూ ఆయన తల్లి అయినటువంటి స్వర్ణలత గారు చెప్తున్నారు. మరి నిజంగానే పరిస్థితి ఆ విధంగా ఉందంటారా?
ఖచ్చితంగా అలా ఉండే అవకాశం లేదండి. జైలుకి వెళ్ళిన తర్వాత టెర్రరిస్టులాగా చూస్తున్నారు, చిన్న చిల్లర దొంగల్లాగా చూస్తున్నారు, లేకపోతే పెద్ద మనిషిలాగా చూడాలి, ఇలాంటివి ఏది ఉండవండి. జైలు మాన్యువల్లో అందరూ సమానమే. అసలు రాజ్యాంగంలోనే విఐపి అనే ఒక దీన్ని నిర్వచించలేదు. ఎవరు ఇంపార్టెంట్ పర్సన్, ఈయన వెరీ ఇంపార్టెంట్ పర్సన్ ఏం లేదు. రాజ్యాంగంలో ఎవరైనా సరే రాష్ట్రపతి లేకపోతే గవర్నరు లేకపోతే ప్రధానమంత్రి, కింద స్థాయి చిన్న ఓటరు, ఇక్కడ అందరూ ప్రజలే, అందరికీ సమాన హక్కులే ఉన్నాయి అనేది మన రాజ్యాంగం నిర్వచించింది. అలాంటిది ఇప్పుడు జైలుకి వెళ్ళిన తర్వాత ఏంటంటే బాధ్యత వాళ్ళది. గతంలో చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళినప్పుడు మాట్లాడిన మాటలతో పోల్చుకుంటే ఇప్పుడు జరిగింది నథింగ్ అనుకోవాలి, అస్సలు ఏం లేదనుకోవాలి. అక్కడ దోమలు కుడుతున్నాయి అని అన్నప్పుడు అప్పుడు మన బూతుల మంత్రి ఒక ఆయన ఉండేవాడు, ఆయన వచ్చి నోటికొచ్చినట్టు మాట్లాడాడు. జైల్లో దోమలు కాకపోతే రంభా ఊర్వశి వచ్చి కన్ను కొడతారా నీకు అని మాట్లాడిన ఆ మాటలకను ఇప్పుడు జరుగుతున్న వ్యవహారానికి నక్కకి నాకలోకానికి ఉన్నంత తేడా ఉందండి. అలాంటి మాటలు మాట్లాడేవాళ్ళు కానీ అలాంటి వ్యవహార శైలి చూపించే వాళ్ళు కానీ ఎవరు లేరు. కాకపోతే ఇప్పుడు సదుపాయాలు కల్పించాలి అనే విషయంలో గొంతెమ్మ కోరికలు కోరుకున్నాడు mithun reddy. ఆయనకి సహాయకుణ్ణి నియమించాలని, లేకపోతే ఏసీ గది కావాలనో, లేకపోతే ఇంకోటనో ఇత్యాదుల్లో చాలా వరకు ఒక ఎంపీగా స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆయనకి మిగతా ఖైదీలతో పోల్చుకుంటే జైలు మాన్యువల్లో ఖైదీ ఎవరైనా ఒకటే, అది ఎంపీ అయినా ఒకటే ఖైదీ, అది వేరే ఎవరైనా సరే ఖైదీ కిందనే లెక్క, రిమాండ్లో ఉన్న ఖైదీయే.
చాలా వరకు అవును.
కాకపోతే ఆవిడ తల్లిగారు అసలు మన భారత వ్యవస్థలోనే జైలుకు వెళ్ళడం అనగానే అది ఏదో పెద్ద నేరం చేసేసినట్టు, ఇదిగో పోలీస్ స్టేషన్కి వెళ్ళటం, పోలీస్ స్టేషన్ గడపలో అడుగు పెట్టలేదు తెలుసా మా కుటుంబంలో ఎవరు అని చెప్పుకునే వాళ్ళను కూడా మనం ఆంధ్ర రాష్ట్రంలో కానీ అసలు భారతదేశం మొత్తంలో చూస్తాం. పోలీస్ స్టేషన్కి వెళ్ళడం అని అంటే అది ఏదో ఒక పాపకార్యం చేసిన వాళ్ళు, పాప ప్రక్షాళన చేసుకోవాల్సిన వాళ్ళు వెళ్ళాల్సిన ఆ ప్లేస్ అన్నట్టుగా అదొక ఇది పడిపోయింది. మన భారత సాంఘిక వ్యవస్థలోనే అలాంటి ఒక దురభిప్రాయం ఉంది. జైలుకు వెళ్ళాడు అని అంటే ఇప్పుడు రిమాండ్ ఖైదీగానే వెళ్ళింది. గతంలో చంద్రబాబు నాయుడు గారిని కూడా జైల్లో పెట్టినప్పుడు 52 రోజులు మరి అదే ఇప్పుడు ఏ బ్లాక్ లో ఉన్నాడో ఆ బ్లాక్ లోనే పెట్టింది.
అదే స్నేహ బ్లాక్ లోనే పెట్టారు. ఇప్పుడు mithun reddy కూడా అక్కడే ఉంచారు. ఆ రోజున అడిగింది ఏమిటి? వేడి నీళ్లు కావాలని అడిగారు. ఏం చన్నీళ్లు పోసుకోలేడా అని మాట్లాడిన వాళ్ళు లేరా?
సార్, ఇప్పుడు mithun reddy ఏవైతే కోరుకున్నారో అందులో చాలా వరకు కూడా న్యాయస్థానం వెసులుబాటు కల్పించింది.
అవునండి,
అయినా సరే ఇప్పుడు ఇలాంటి కామెంట్స్ చేయడం అంటే టెర్రరిస్ట్ లాగా కనీస సదుపాయాలు ఇవ్వట్లేదు, దాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అవునండి. ఈ కనీస సదుపాయాలు ఇవ్వటం లేదు అనేది మాత్రం పక్కా అబద్ధం. ఇంటి భోజనం తింటున్నాడా లేదా mithun reddy? ఆయనకు మరి యోగా చేసుకోవటానికి మ్యాట్ ఇచ్చారా లేదా? ఆయనకు మంచం ఇచ్చారా లేదా? ఇప్పుడు ఆయన కోరుకున్నట్టు పట్టు పరుపులు, ఉలెన్ చాదర్లు ఇవ్వరండి. మంచం అంటే అక్కడ వాళ్ళకి అవైలబిలిటీ ఉన్న మంచాన్ని ఇస్తారు. ఆ మంచం అలా లేదు ఇలా లేదు కిర్రు బర్రు అంటుంది అని అంటే దానికి ఎవరి బాధ్యులు కాదు. కావాలంటే మంచం మార్చిస్తారు. మీ ఇంట్లోంచి డబల్ కాట్ బెడ్ తీసుకొచ్చి, కింగ్ బెడ్ తీసుకొచ్చి జైల్లో వేయరండి. ఎందుకు వేస్తారు? అక్కడ అవైలబిలిటీ ఉన్న మంచం ఇస్తారు. దాని మీద పొరుపు ఉందా లేదా అంటే పొరుపు ముక్కిపోయిందనో ఇంకోటనో వాసన వస్తుందనో చెబుతారు. కానీ అలాంటిది ఏం లేదు, మంచి పొరుపే ఇచ్చారు. ఆయన లోపల జైలుకి వెళ్ళినప్పుడు ఎవరికైనా సరే ఒక మనక్షోభ ఉంటుంది. ఆ మనక్షోభ అనేది ఎన్ని సదుపాయాలు కల్పించినా తీరేది కాదు. దీంతో పాటుగా ఏమిటంటే ఈ రోజున ఆయన నాకు జైల్లో కూడా ఒక పర్సనల్ అసిస్టెంట్ని కావాలని కోరుకున్నాడు.
అవును.
అక్కడ అసలు తేడా వచ్చింది. కోరుకునేటప్పుడే న్యాయమైన కోరికలు, ఇవ్వగలిగే కోరికలు, దాన్ని అనుమతించగలిగే కోరికలు కోరుకోవాలి. ఇప్పుడు నాకు కూడా అనిపిస్తుందండి, అందరికీ అనిపించే కోరికలు నాకు కూడా ఉంటాయి. అవన్నీ తీర్చుకోవడానికి మన దగ్గర ఆర్థిక స్తోమత ఉండకపోవచ్చు, మరి పలుకుబడి పరపతి ఉండకపోవచ్చు. నాకు పరపతి ఉంది కదా అని చెప్పి జైల్లో కూడా పర్సనల్ అసిస్టెంట్ కావాలని కోరుకుంటే ఎలాగండి? ఆ పర్సనల్ అసిస్టెంట్ ద్వారా ఏమేం చేసే అవకాశాలు ఉంటాయో మరి ఎవరు చెప్పగలుగుతారు? ఏ రకాలైన అన్నా జరగవచ్చు. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు కూడా అదే జైల్లో ఉన్నప్పుడు ఆ చుట్టుపక్కలనే ఏం చేశారు? ఈయనకి నక్సలైట్ థ్రెట్ ఉన్నా కూడా ఆ నక్సలైట్ ఖైదీల్ని ఆ స్నేహ బ్లాక్ చుట్టూతా తిప్పారు. ఈయన కళ్ళ పడేటట్టుగా గంజాయి బ్యాచ్లు లోపలన ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు రాళ్ళు విసురుకున్నట్టుగా గంజాయిలు వేసుకోవటం ఇలాంటివి ఏదో ఒక మాల్ ప్రాక్టీస్ ఒకటి చేరింది. రాజమండ్రి సెంట్రల్ జైలు మీద డ్రోన్ ఎగిరింది. అవన్నీ దేనికి జరిగాయి ఆ రోజున? ఈ రోజున జరుగుతున్నాయా? mithun reddy చుట్టూతా మనుషుల్ని తిప్పుతున్నారా? చంద్రబాబు నాయుడు గారు నిద్ర కూడా పోనివ్వకుండా ఆయన పక్కన గోల చేసుకుంటూ రాళ్లు కొట్టుకుంటూ, ఇదేంటంటే ఇది ప్రాక్టీస్ అండి, జైల్లో ఇలానే ఉంటుంది అని ఆ రోజున అన్నారు కదా. ఈ రోజున అలాంటివి చేయట్లేదు.
అవును.
యాక్చువల్గా ఈ రోజున కూటమి ప్రభుత్వం mithun reddy arrest గురించి అయితే ఏం మాట్లాడటం లేదు. ఆయనకి లోపల ఉందంట, ఇది ఉందంట, ఇలాగుంది అలాగుంది అనేది ఏది లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఉన్న 52 రోజులు ఆ రోజున్న ఈ వైకాపా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు మొత్తం అసలు ఆయన అరెస్టు గురించే మాట్లాడాడు. ఇంకా రానియేం. పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆ రోజున ఏఏజీగా ఉండి ఆయన మాట్లాడిన మాటలు ఏమిటండి?
దాంతో పాటుగా మరి ఆ రోజున అరెస్టు చేసిన సిఐడికి చీఫ్గా ఉన్న సంజయ్ ఏం మాట్లాడాడు? ఇద్దరు కలిసి హైదరాబాద్లో, అమరావతిలో, ఢిల్లీ పోయి ఢిల్లీలో కూడా నాకు హిందీ రాదని చెబుతూ పొన్నవోలు సుధాకర్ రెడ్డి పెద్ద జోకేశాడు. మనకంతా ఎదురయ్యే బ్యాచేనండి, మనకంత పెద్దగా హిందీ రాదు, కానీ నేనేదో చెబుతానని. ఏమరా అన్నాడు, ఢిల్లీ ఎందుకు వెళ్ళాడు? ఇదంతా కూడా మళ్ళీ ప్రభుత్వం సొమ్ముతోటి వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేశాం మేము, చంద్రబాబు నాయుడు దొంగ, చంద్రబాబు నాయుడు మోసగాడు అని ఈ మాటలన్నీ అక్కడ మాట్లాడుకుంటా తిరిగారు. ఈ రోజున ఒక ప్రెస్ మీట్ వచ్చిందా మిథున్ రెడ్డి మీద? లేకపోతే ఇప్పుడు మిథున్ రెడ్డి ఈ లిక్కర్ కుంభకోణంలో ఈ సిట్టు సంపాదిస్తున్న ఆధారాల్లో మరి అంతిమ లబ్ధిదారు అని చెప్పబట్టానికి ముందుగా ఉన్న వాళ్ళ మెయిన్ ముగ్గురులో ఒకటి మిథున్ రెడ్డి, రెండు విజయసాయిరెడ్డి, మూడు గోవిందప్ప బాలాజీ అని చెబుతున్న వాళ్ళలో ఉన్న మిథున్ రెడ్డినా? ఈయన కూడా ముందస్తు బెయిల్ కోసం హైకోర్టుకి, సుప్రీంకోర్టుకి, మళ్ళీ హైకోర్టుకి, మళ్ళీ సుప్రీంకోర్టుకి తిరిగిన దాఖలాలు లేవా? ఎక్కడా వెసులుబాటు రానప్పుడు ఏమిటి పరిస్థితుల్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని ఈ ఛార్జ్షీట్ ఇప్పుడు ఇది కేవలం రిమాండ్ మాత్రమే, ఇది శిక్ష కాదు కదా లాగా చూస్తున్నారు అనేది పక్కా అవాస్తవం. దాంతో పాటుగా ఇంకొకళ్ళు మోదుగుల వేణుగోపాల్ ఇంకోను మాట్లాడినట్టున్నాడు, ఆయన కూడా మరొక వైపున తప్పుడు సమాచారం, తప్పుడు కేసులు పెట్టి అని ఒక పక్కన అంటూ, యువతల పక్కన మళ్ళీ జైల్లో రిమాండ్లో ఉన్నప్పుడు ఇచ్చే సదుపాయాల గురించి వాళ్ళకి తెలియదా?
అవును సార్.
వీటి గురించి అసలు ఎంత చర్చ తీసుకొని రాకూడదు. కాకపోతే కన్న కొడుకు జైల్లో ఉంటే ఎంతటి కన్న తల్లికైనా కంటతడి వస్తుంది, అది నార్మల్. అది సీరియల్ కిల్లింగులు చేస్తూ పట్టుబడ్డ చాలా మంది వాళ్ళ కుటుంబ పరిస్థితులు కూడా ఇంతే. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ చెబుతానండి. దిశ కంటే ముందుగా నిర్భయ కేసు జరిగింది, ఢిల్లీలో నిర్భయ కేసు జరిగింది. వాళ్ళు కూడా చాలా ప్రయత్నాలు ఇవన్నీ చేసిన తరువాత వాళ్ళు ఇక వాళ్ళకి ఫైనల్ గా ఉరిశిక్ష కన్ఫామ్ అయిపోయిన రోజున కన్నీరు మున్నీరు అయిపోయింది ఆ కుటుంబం మొత్తం. కానీ వాళ్ళు చేసిన దుర్మార్గపు పనికి ఇంతటి శిక్ష కావాల్సిందేనని ఆ రోజు న్యాయస్థానం నిర్ణయించింది కదా.
అవును సార్.
అప్పుడు నిర్ణయించే వరకు వాళ్ళు నిర్దోషులుగానే ఉండొచ్చేమో, కానీ కుటుంబం పరిస్థితి ఏమిటంటే ఎలాగనే ఉంటుంది. కాబట్టి కొడుకు జైల్లో ఉన్నప్పుడు కన్నతల్లి కంటతడి రావటం అనేది సర్వసాధారణం. కొడుకు తప్పు చేసినా ఒప్పు చేసినా ఎవరికైనా సరే ఆ ఇది వస్తుంది. ఇట్లాంటి పరిస్థితులు రాకూడదు.
మిథున్ రెడ్డికి ఏదైతే వెసులుబాటు కల్పిస్తూ న్యాయస్థానం తీర్పిచ్చిందో దానిపైన సర్వత్రా విమర్శలు వచ్చాయి. సామాన్యుడికైతే ఈ విధంగా సదుపాయాలు కల్పిస్తారా అంటూ. అయినా కూడా ఇప్పుడు కనీస సదుపాయాలు ఇవ్వట్లేదు అని చెప్పి తల్లి కానివ్వండి, లేదంటే వేణుగోపాలకృష్ణ గారు కానివ్వండి, ఇటువంటి కామెంట్స్ చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
వీటిని ఖచ్చితంగా సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం ఉందండి. కోర్టులు కూడా అసలు పర్సనల్ అసిస్టెంట్ను కూడా అలాట్ చేయండి అని చెప్పేంత దూరం దాకా ఎందుకు వెళ్ళినాయి?
ఏం కారణాలు ఉన్నాయో మనకైతే తెలియదు. న్యాయస్థానం ఇచ్చిన తీర్పు మీద మనం పెద్దగా మాట్లాడకూడదు. ఇచ్చిన వెసులుబాటుల్లో ఇట్లాంటి వెసులుబాటు ఇచ్చే అవకాశం ఉందా లేదా అనేది కూడా ఎవరికి తెలియని అంశం, ఇంతవరకు ఎవరు అడగలేదు. మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు పర్సనల్ అసిస్టెంట్ని అడగలేదుగా.
అవును.
ఎందుకు అడగలేదు? ఆయనకు వద్దా? ఈ mithun reddy కంటే ఇంకా పై వయసు ఉన్న వ్యక్తి, ఈ mithun reddy కంటే కూడా ఇంకా ఎక్కువ బాధ్యతలు నిర్వర్తించిన వ్యక్తి ఈయన ఎంపీఏ. ఎంపీ అయినంత మాత్రాన కొమ్ములు రావు కదండి. కానీ ఈ mithun reddy కంటే కూడా ఎక్కువ బాధ్యతలు నిర్వర్తించారు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున. మరి ఆయన ఏం అడగాలో అదే అడిగారు. దానికి వాళ్ళు ఇచ్చిన సదుపాయాలను కూడా ఆ రోజున చూసాం మనం. ఆయనకి ఖచ్చితంగా ఇంకొన్నాళ్ళు బెయిల్ రాకుండా ఉంటే ఏమయ్యేదో అనే ఒక బాధ కూడా కలిగింది. దీంతో పాటుగా బయట ప్రజా కోర్టులో ఒకసారి చూసుకుందాం, కోర్టులో ఏమవుతుంది తర్వాత సంగతి పెడితే, బయట ప్రజా కోర్టులో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజానీకంతో పాటు ఎంటైర్ ప్రపంచంలో ఎక్కడెక్కడ తెలుగు వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ నిరసన వ్యక్తం చేశారు.
అవును.
మరి mithun reddy arrest అయితే నిరసన వ్యక్తం చేశారా ఎవరన్నా? కనీసం వైకాపాలోనే ఎవరు నిరసన వ్యక్తం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఆ రోజు చేసిన పనులు ఈ రోజున బయటపడిపోతున్నాయి. మరి ఇంకేం చేస్తాం, ఈ వీళ్ళు వచ్చి కేసులు పెట్టి అరెస్ట్ చేస్తా ఉంటే బరాయించాలి తప్పదు అన్నట్టుగానే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా మంది నాయకులు మాట్లాడలేదు ఈ అంశం మీద. అలాంటిది మరి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఉన్న పరిస్థితులు కానీ వీటిని కానీ రెండింటిని బేరీజ్ వేసుకుంటే ఏమనుకోవాలి? ఎవరిది తప్పు అనుకోవాలి, ఎవరిది ఒప్పు అనుకోవాలి? ప్రజా కోర్టులో ఒక తీర్పు ఆల్రెడీ వచ్చేస్తుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం అనేది ప్రజల కోసం ప్రజల చేత నిర్మించబడింది. కాకపోతే వాళ్ళు కట్టే ట్యాక్సులతోటి మనం వెసులుబాట్లన్నీ మనం అనుభవిస్తూ, అంటే I mean రాజకీయ నాయకులు అధికారం సంపాదించిన వాళ్ళ గురించి చెప్పింది. ఎందుకే ఎంపీ పదవి ఇచ్చింది ఎవరండి? ఆయన ఏమన్నా కొనుక్కున్నాడా? లేకపోతే ఎక్కడన్నా ఉంటే కుస్తీ పోటీల్లో అందరితోటి పోటీ పడి గెలిచి సాధించుకొచ్చుకున్నాడా? ప్రజలు ఓట్లేసి గెలిపించారు.
చూపించారు.
ఆ ప్రజల్ని ప్రభువులుగా భావించి వాళ్ళకి మంచి చేయాల్సిన ఈ దీంట్లో వీళ్ళు స్వలాభం కోసం చేసిన కొన్ని దుర్మార్గాలు, ఆ తరువాత వచ్చిన నాయకులు వాటిని బయట పెడుతూ ఉంటే ఈరోజు బాధ కలుగుతుంది అందరికి. మరి జైలు అంటే అందరికీ బాధే. అలాంటి బాధను కూడా అనుభవించాల్సి వస్తుందేమో అనే ఒక ఆలోచన ఆ రోజున వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు రాలేదుగా.
అవును.
ఇది రాజకీయ నాయకులు గుర్తుపెట్టుకోవాలి. మనం తప్పు చెయ్యకూడదు, పక్కన వాడిని చెయ్యనీయకూడదు, ప్రజల మీదకైతే అసలుకి నోరు పారేసుకోకూడదు అనే విషయాన్ని గుర్తెరగాలి. అదే ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు ఈ చెబుతారు చూడండి, టిట్ ఫర్ టాట్ అంటారని. అలాంటిది ఒక గేమ్ నడుస్తుంది అని అనుకుంటే ఇందులో తప్పే చెయ్యకపోతే ఎలా దొరుకుతారు? ఇప్పుడు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా ఆయన మీద ఆధారాల కోసం విపరీతమైన ప్రయత్నాలు చేశారు, ఎటువంటి ఆధారం చూపించలేకపోయారు.
అవును.
కానీ ఈ రోజున మరి వీళ్ళకి ఆధారం దొరుకుతుంది కదా. mithun reddy కంపెనీలోకి నెలకి 20 కోట్లు దాదాపుగా ట్రాన్స్ఫర్ అయిన కొన్ని ట్రాన్సాక్షన్స్ కూడా సిట్ ఐడెంటిఫై చేసింది కదా, మైనింగ్ కంపెనీ అనుకుంటాను, అందులోకి మరి ట్రాన్స్ఫర్ అయినాయి.
అవును.
అది కూడా ఎస్పీవై డిస్టిలరీస్ నుంచి ఎప్పుడు ఫస్ట్ ఆయన విచారణ చేసినప్పుడే దాని గురించి అడిగారు, ఆయన ఎందుకు ట్రాన్స్ఫర్ చేశాడు, మళ్ళీ మీరు ఎందుకు మళ్ళీ ఆయనకు ట్రాన్స్ఫర్ చేశారు, ఆ తర్వాత ఆ డబ్బు ఏమైంది అని, కరోనా సమయంలో అని ఏదో చెప్పుకొచ్చాడు ఈయన. వాటన్నిటికీ సాటిస్ఫాక్టరీగా లేనప్పుడు వాటన్నిటిని ప్రూవ్ చేసుకోవాలి కదా. ఆ ప్రూవ్ చేసుకునే వరకు ఈ రోజున రిమాండ్ ఇచ్చారు వీళ్ళు. ఎందుకంటే ఇది ఇంకా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వీళ్ళు ప్రముఖమైన స్థానంలో ఉన్నారు కాబట్టి బయటనున్న ఆధారాలని చెరిపివేసే ప్రయత్నం కానీ, సాక్షులను బెదిరించే ప్రయత్నం కానీ, ఈ కేసును సజావుగా నడవనీయకుండా చేసే ప్రయత్నాలు కానీ చేస్తారని మాత్రమే రిమాండ్కు విధిస్తారు. ఆ రిమాండ్ అనేది శిక్ష కాదు, కేవలం అదుపులోకి తీసుకోవటం మాత్రమే. దాంట్లోనే ఇంకా మాకు బోల్డని సదుపాయాలు కావాలని అంటే మనం సామాన్య ప్రజల్ని మర్చిపోయాంగా, వాళ్ళకి ఇస్తున్నామా? వాళ్ళకి ఇయ్యట్లేదుగా.
అవును.
మీ పక్క ఖైదీలకి మీరు ఇప్పిస్తున్నారా? మీరు ఎంపీగా ఉన్నారు కదా, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి రిప్రజెంట్ చేస్తా పార్లమెంటుకు వెళ్ళేవాళ్ళు మీ సాటి ఖైదీలు మొత్తం తెలుగు వాళ్ళే, వాళ్ళకి ఇదిగో ఇది ఇవ్వండి, వాళ్ళకి ఇదిగో ఈ బెడ్ ఇవ్వండి అని మరి వాళ్ళకి ఏమన్నా ఇప్పించారా? వాళ్ళకి ఎంపీగా ఉండి చేయలా. మనకేం రావట్లేదు, వచ్చినవి కూడా సాలట్లేదు, మనకి ఇంకేం కావాలి అని అంటే ఈయన ఇంకా చాలా అడిగేటట్టున్నాడు. పర్సనల్ అసిస్టెంట్ కాదండి, రేపు ఫోన్ కూడా అడుగుతాడు, ఏం చేస్తాం? ఆ ఫోన్ ఇస్తే చాలు, ఇక మొత్తం కల్లాస్. అలాంటివే గొంతెమ్మ కోరికలు కోరినప్పుడు ఇట్లాంటి అడ్డం పడతాయి. ఎంతవరకు అడగాలో అంతవరకే అడిగి ఊరుకుంటే బాగా ఉండేది.
మరో అంశం మళ్ళీ. Thank you sir.
Thank you.